హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ అప్పటికప్పుడు రెడీ అయ్యే ఒక మంచి స్నాక్ రెసిపీ అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టపడే రెసిపీ. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దాంట్లో ఒక పావు టీ స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, తర్వాత వచ్చి ఒక టేబుల్ స్పూన్ దాకా వచ్చి ధనియాలు అనమాట. ఇలా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాము, దాన్ని వేసుకున్నాం. ఇలా వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి తురిమిన అల్లం వేసుకుందామండి. ఈ అల్లం వచ్చేసి మనకి మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట, పచ్చివాసన అంతా పోయేట్టుగా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక పచ్చి ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాము. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నామండి. మనకి ఉల్లిపాయ ఎక్కువ డీప్ ఫ్రై అవ్వాల్సిన పని అయితే లేదు, మగ్గితే సరిపోతుందనమాట. పచ్చివాసన పోతే చాలు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక కప్పు పచ్చి బఠానీలు అనమాట ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాము, వేసేసుకుందాం. తర్వాత రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని కూడా ఉడకపెట్టుకొని మనం పొట్టు తీసేసుకుని మ్యాష్ చేసుకుని పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట. చేసుకోవటం చాలా easy. ఈవినింగ్ అప్పటికప్పుడు ఒక స్నాక్ తినాలనుకున్నప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టేబుల్ స్పూన్ వచ్చి కారం వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు కారం అంతా మంచిగా ముక్కలకి పట్టేటట్టుగా మిక్స్ చేసేసుకుందామండి. తర్వాత వచ్చేసి లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా ఆన్లో ఉండాల్సిన అవసరం లేదు, అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అలానే ఉంటుందన్నమాట. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి మంచిగా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు ఇది కొంచెం సేపు ఆరనిద్దామండి. ఈలోగా వచ్చి మనం బ్రెడ్ స్లైసులు తీసుకున్నాం. ఇక్కడ నేను ఆరు స్లైసులు తీసుకున్నాను అనమాట. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఈ బ్రౌన్ పార్ట్ ఉంది కదా, ఎడ్జెస్ మాత్రం కట్ చేసేసుకుందాము. ఇక్కడ వచ్చి నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నానండి. అదే మనకి కొంచెం మంచిగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ప్రెస్ చేసుకోవడానికి easy గా ఉంటుంది. వేరే బ్రెడ్ అనుకోండి ఇరిగిపోతుంది. చూడండి, ఇలా మనం అప్పడాల కర్ర పెట్టి ప్రెస్ చేసుకుందాము. చాలా జాగ్రత్తగా జెంటిల్గా ప్రెస్ చేసుకోవాలి. పల్చగా రావాలన్నమాట. చూడండి, ఇలా రావాలి. అన్నీ ఇలానే చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న ప్లేట్ తీసుకుని దాంట్లో మైదా స్లర్రీ రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకున్నాము. దాంట్లో సరిపడినన్ని నీళ్లు పోసుకుని పల్చగా కాకుండా కొంచెం థిక్ పేస్ట్ లాగా రెడీ చేసుకుందాము. ఇలా రెడీ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకైతే కూర అనేది ఆరిపోయిందనమాట. దాన్ని నేను చిన్న చిన్న సిలిండ్రికల్ షేప్లో మనం రెడీ చేసుకుందామండి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మనం రౌండ్కి కావాలన్నా కానీ చేసుకోవచ్చు. ఈరోజు నేను ఇలా చిన్న చిన్న సిలిండ్రికల్ షేప్లో చేశాను అనమాట. ఇలా చేసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత బ్రెడ్ మనం రోల్ చేసుకున్నాం కదా, అప్పడాల కర్ర పెట్టి ఒక పక్క మాత్రం ఇలా మైదా అప్లై చేసుకుందామండి. మైదా స్లర్రీ మనం రెడీ చేసుకున్నాం కదా పేస్ట్ లాగా, దాన్ని అప్లై చేసుకుని ఇంకొక పక్క ఎడ్జ్లో వచ్చి పొటాటో కర్రీ మనం రెడీ చేసుకున్న దాన్ని పెట్టేసుకుని క్లోజ్ చేసుకోవటమేనండి. ఈ పక్క కూడా రెండు పక్కల కొంచెం మనం పేస్ట్ అనేది అప్లై చేసేసుకుని క్లోజ్ చేసేద్దాము. అన్నీ ఇలా రెడీ చేసేసుకుందామండి. మీరు దీన్ని కావాలంటే ఇలానే కూడా కొంచెం రెండు మూడు టేబుల్ స్పూన్ నూనె వేసుకుని షాలో ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను దీన్ని కొంచెం డిప్ చేసి వేసాను అనమాట. ఒక ముప్పావు కప్పు శనగపిండి, ఒక పావు కప్పు బియ్యం పిండి, కొంచెం సాల్ట్ అనమాట, రుచికి సరిపడినంత వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వచ్చేసి కారం, కొంచెం ఇంగువ, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుని సరిపడినన్ని నీళ్లు పోసుకుని మరీ పలుచగా కాకుండా కొంచెం థిక్ పేస్ట్ లానే కలుపుకుందామండి మనం. మరీ పలుచగా ఉంటే ఏంటంటే మనం వేసేటప్పుడు కల్లా నూనెలో అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అందుకని కొంచెం గట్టిగానే కలుపుకుందాము. డిప్ చేసుకుని వేసుకునే వీళ్ళకి మనం బజ్జీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలానే అనమాట. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము.
కొంచెం గట్టిగా ఉంది కదా, చూడండి. ఒక చెంచా నీళ్ళు పోసుకొని ఒకసారి కలిపేసేసుకుని అంతేనండి, పిండి అయితే రెడీ అయిపోయిందనమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసుల్ని దీంట్లో డిప్ చేసేసి నూనె వేడెక్కింది. మనం కడాయిలో నూనె ముందుగానే పెట్టుకున్నామండి పిండి కలుపుకునేటప్పుడేను. నూనె వేడెక్కిన తర్వాత దీన్ని డిప్ చేసుకుని వేసుకోవటమే. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకుని తీసేసుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట. టొమాటో సాస్తో సర్వ్ చేసుకోండి. వేడివేడిగా తిన్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే ఒక మంచి స్నాక్ రెసిపీ. ఒక పక్క మనకి ఫ్రై అయిపోయిందండి, రెండో పక్క కూడా దీన్ని టర్న్ చేసుకుందాము. అంతేనండి, రెండు పక్కల ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాం. ఇంకా తీసేసి టమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. ఎంత పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, వేడి వేడిగా అసలు చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.